Hi all, welcome to our channel little twin diaries. ఈరోజు అయితే నేను మా ట్విన్స్ కోసం పన్నీర్ కర్రీ అయితే రెడీ చేశాను అనమాట. సో 1 ఇయర్ అబోవ్ బేబీస్కి పన్నీర్ అయితే వాళ్ళ డైట్లో యాడ్ చేయాలి. అందుకోసం నేను మా ట్విన్స్ కోసం పన్నీర్ కర్రీ రెడీ చేశాను. సో దీని ప్రాసెస్ అయితే చూద్దాం. సో ముందు ఒక ప్యాన్ తీసుకొని 2 గీ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అందులోకి 3 గార్లిక్స్ అయితే తీసుకొని మంచిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అండ్ అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు యాడ్ చేసుకోవాలి. బేబీస్కి మనము కారం అనేది వెయ్యం కాబట్టి గార్లిక్ అయితే వేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్ మంచి చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసి అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే రోస్ట్ చేసుకోవాలి. అండ్ బేబీస్కి పన్నీర్ ఫుడ్ అనేది మంచిదన్నమాట. వాళ్ళకి నాన్ వెజ్ అయితే పెట్టాం కాబట్టి వాళ్ళకి ప్రోటీన్స్ కావాలి కాబట్టి మనం పన్నీర్ అనేది పెట్టొచ్చు అనమాట. So weekly once or twice అలా పన్నీర్ అనేది వాళ్ళ డైట్లో మనం ఇంక్లూడ్ చేయొచ్చు. సో ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యాక ఒక చిన్న సైజ్ టమాటో తీసుకున్నాను. సో అది స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని అది కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు. నెక్స్ట్ ఇప్పుడు మంచిగా ఫ్రెష్గా కడుక్కున్న పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను. సో ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అండ్ వాళ్ళకి డైజెషన్ అయితే ఇంప్రూవ్ అవుతుంది పుదీనా వల్ల. And salt, 1 year above babies కాబట్టి మనం సాల్ట్ అనేది యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు కొద్దిసేపు లిడ్ అయితే పెట్టేసుకొని అది మొత్తం కొద్దిగా మగ్గే వరకు అయితే ఒక 5 మినిట్స్ అలా ఉంచేసుకోవాలి. నెక్స్ట్ అది మంచిగా మగ్గాక పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం 4 to 5 జీడిపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది యాడ్ చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు మొత్తం మిక్సీ జార్లోకి తీసుకుని స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి అనమాట. మంచిగా మెత్తగా పేస్ట్ అయ్యే వరకు గ్రైండ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మొత్తం మంచిగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ మనము అదే ప్యాన్లో గ్రేవీని మొత్తం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం థిక్నెస్ ఉంది కదా గ్రేవీ, సో కొంచెం పల్చగా యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే బాయిలింగ్ అయితే మనం చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. సో మంచిగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనము ఈ బాయిల్ అయిన దాంట్లో మనము పన్నీర్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పన్నీర్ క్యూబ్స్ ఆల్రెడీ నేనైతే ఒకసారి గీ వేసుకొని రోస్ట్ చేసుకున్నాను. సో ఈ పన్నీర్ క్యూబ్స్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకొని ఒక 5 to 10 minutes అలా వదిలేయాలి.
సో ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత పన్నీర్ అయితే మంచిగా బాయిల్ అయితే అయ్యింది. గ్రేవీ కూడా మంచిగా పన్నీర్ పీసెస్కి అయితే పట్టుకుంది కదా. సో ఇప్పుడైతే ఎక్కడ అడగంటకుండా ఒక 2-3 టైమ్స్ అయితే మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. అండ్ బేబీస్ పన్నీర్ కర్రీ ఎంతో ఇష్టంగా తింటారండి. మా బేబీస్కి అయితే చాలా బాగా నచ్చింది. ఫైనల్లీ మనం ఇప్పుడైతే కొంచెం పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను. పుదీనా యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. సో బేబీస్ తక్కువ ఫుడ్ తింటారు కాబట్టి మనం తక్కువ ఫుడ్లోనే ఎక్కువ ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోవాలి. అందుకనేసి నేను వాళ్ళకి ప్రోటీన్
ఉన్న ఫుడ్ వాళ్ళ డైట్లో ఉండడానికి అయితే ప్లాన్ చేస్తాను. సో ఫైనల్లీ రైస్తో అయితే వాళ్ళకి పన్నీర్ సర్వ్ చేశాను. Thank you for watching. Please like, share and subscribe to Little Twin Diaries.